వెల్కమ్ టు రామోస్ టీవీ అందరికీ నమస్కారం ఈరోజు మన జగన్నాసుల రక్త చరిత్రపై ఎన్డీఏ ఛార్జ్ షీటు వేయడం జరిగినది ఈ రాష్ట్రకు ఏం చేశారు వీళ్ళపైన ఎందుకు ఛార్జ్ షీట్ ఎన్డీఏ వస్తుందని అనడానికి వివరిస్తున్నాము పార్టీ నేను అధ్యక్షులుగా వెంకట నేను అరాచక పాలనపై అంతం కూటమి పంతం ఈ అరాచకం ఉన్నందుకు ప్రజల మేరకు కూటమిగా ఏర్పడి ఎక్కడే కానీ ఓటు చిలకకుండా ఉండే విధంగా కూటమిగా ఈ రాష్ట్రంలో ముందంజలో వెళ్తూ ఉన్నది కూటమి అందులో జగన్ పాలపై ఛార్జ్షీట్ వేయడం ఎన్డీఏ జరిగినది ఎన్ ఛార్జ్ షీట్లో మన ఈ రాష్ట్రంలో ఒక్కొక్క కుటుంబం పైన పది లక్షల రూపాయలు వారం మోపిన అప్పులు విధంగా రాష్ట్రాన్ని ప్రతి కుటుంబానికి పది లక్షల రూపాయలు మోపినది ఈ వైసీపీ ప్రభుత్వం అదేవిధంగా అయితే ల్యాండ్ మాఫియా షాండ్ మాఫియా ఇదే ఈ రాష్ట్రాన్ని సర్వనాశం చేసి పెట్టారు పదిసార్లు విద్యుత్ ఛార్జీలు ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం పెంచలేదు కానీ పదిసార్లు పెంచారు ఈ వైసీపీ ప్రభుత్వం అంటే ఎంత అద్వానంగా ఉందో ఒకసారి చూడండి ఇసుక ధరలు నాలుగు రెట్లు పెరిగాయి ఈ ఐదేళ్ల కాలంలో గతంలో తెలుగుదేశం పార్టీ ఉచితంగా ఇచ్చేది నాలుగు సార్లు ఏ విధంగా ఇబ్బంది పెట్టారో ప్రజలను ఒకసారి తెలియజేస్తున్నాము అది భవన కార్మికులు నూట ఇరవై ఐదు మంది చేతివృత్తుల వారు ఈ ఇబ్బంది పెట్టారు మొత్తం నూట ఇరవై ఐదు చేతివృత్తు పని వాళ్ళందరినీ టోటల్గా ఇబ్బంది పెట్టారు అన్నా క్యాంటీన్ మొత్తం మూసేయడం జరిగింది పండుగ కానుకలు ఏ మాత్రం మైనార్టీలకు ఇచ్చే కానుకలు రంజాన్తోపు అయితే కులహాన్ పథకం అయితే ఏ మాత్రం లేకోకుండా పండుగ కానుకలు సంక్రాంతి కానుకలు ఇవన్నీ ఏ విధంగా లేకోకుండా పూర్తిగా నిర్వీరం చేసేందుకు అదేవిధంగా ఎస్టీ ఎస్టీ బీసీ మైనార్టీ సబ్ప్లాన్లు మొత్తం నిధులన్నీ దారి మళ్లింపుడు జరగడం మేనిఫెస్టో హామీలు తొంభై తొమ్మిది పాయింట్ ఫైవ్ నెరవేర్చామని అబద్ధం చెప్పడం జరిగింది అమ్మఒడికి పదమూడు వేల ఇచ్చి నానబుడ్డికి లక్ష రూపాయలు తీసుకోవడం జరుగుతున్నది చిన్నానను బొడ్డలితో పథకం ప్రకారం నరికి చంపి కిరాతకులను కాపాడింది ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు ఆరు వందల మందిని హత్య చేయడం జరిగింది ఈ రాష్ట్రంలో ఎంపీ రఘురామకృష్ణరాజును కస్టడీలో ఛార్జ్షీట్ చేసినందుకు ఇసుక మాఫియా అన్నమయ్య డ్యామ్ పుట్టకపోతే నలభై రెండు మంది ప్రాణాలు పోగొట్టినందుకు అమరావతి నిర్మాణంపై మాట తప్పడం కాక దుష్ప్రచారం చేసినందుకు ఋషికొండను గోడికొండగా చేసినందుకు నలభై వేల కోట్ల భూములు కబ్జాలు చేసినందుకు పద్నాలుగు లక్షల అసైన్డ్ భూములను కైవసం చేసినందుకు పోలవరం అనుసంధానం చే పోలవరం అనుసంధానానికి గండి కొట్టినందుకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా ప్రైవేట్ భూములను కబ్జా చేసే దానికోసం వీటన్నిటి కోసం ఎన్డీఏ ఛార్జ్షీట్ వేయడం జరిగింది ఇది ప్రజలంతా దీన్ని గమనిస్తారు ఈ ఎన్డీఏకి ప్రజలు మద్దతు తెలుపుతున్నారు